Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు మా తమ్ముడికి పెళ్లి రోజు అనమాట. సో పెళ్లి రోజు మార్నింగే ఇలాగ నైటే డెకరేషన్ అనేది చేసేసారు. ఎర్లీ మార్నింగ్ అనమాట ఇది. మీకు ఇల్లు ఎలా డెకరేషన్ చేస్తున్న చేశారనేది నేను ఇప్పుడైతే చూపిస్తున్నాను. అన్ని గుమ్మాలకి ఇలా కట్టారు, కిటికీలకి, అలాగే బయట తోరణం తోరణం లాగా ఇలాగా ఫౌండేషన్కి అయితే ఇట్లా కట్టారనమాట. కింద చిన్నగా తాటాకులు పందిరేసాం, మీకు కనిపిస్తుంది. జస్ట్ మనకి రోడ్డు మీదే ఉంటుందన్నమాట ఇల్లు, అందుకని రెండే రెండు తాటాకులు పట్టేలాగా మొత్తం ఐదు తాటాకులతో అయితే చిన్న పందిరి వేసాము. ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి తోరణం కట్టడానికి ముహూర్తం అయితే ఉందన్నమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే ఇలా తోరణం అయితే కట్టేస్తున్నారు. వీళ్ళందరూ కూడా మా పెద్దనాన్నలు, అలాగే అన్నయ్యలు అందరూ ఉన్నారనమాట. అలాగే చుట్టుపక్కల కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఇలా భజంత్రీలు మోగుతున్నప్పుడు మనకి వస్తారనమాట. వీళ్ళందరికీ మనం ముందే చెప్పుంటాం కాబట్టి అందరూ రెడీ అయ్యి తోరణం కట్టడానికి అయితే రెడీగా వచ్చారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీళ్ళందరూ తోరణం కట్టేస్తున్నారు. తర్వాత మార్నింగ్ అయితే నేను ఈరోజు పెళ్లి కొడుకుని అయితే చేస్తున్నాను అనమాట. అందుకని మా తమ్ముడికి, మా చిన్నోడిని తోడు పెళ్లి కొడుకు కూర్చోబెట్టాం కదా, సో మా చిన్నోడికి బొట్టు పెట్టి గంధం రాసి ఇంకా పెళ్లి కొడుకు చేయడానికి బట్టలు పెడతాం కదా, సో ఆ బట్టలు అయితే పెడుతున్నాం మేము. మా చిన్నోడు చూడండి ఎలా క్యూట్గా కూర్చున్నాడు, చూస్తున్నాడు అన్నీ ఏం చేస్తున్నారా ఏంటా అని చెప్పి. సో ఇప్పుడైతే నేను మా హస్బెండ్ కలిపి మా తమ్ముడికి బట్టలు పెట్టి ఆశీర్వదిస్తున్నాం అనమాట. పెళ్లి కొడుకుని చేస్తున్నాము. మా చిన్నోడైతే ఫుల్ ఎక్సైటెడ్ అయిపోతున్నాడు, వాడికి అన్నీ కొత్తగా ఉన్నాయన్నమాట, ఇట్లా ఎప్పుడు చూడలేదు కదా. సో వాడినైతే చాలా క్యూట్గా అనిపించాడు తోడు పెళ్లి కొడుకు కింద, నాకైతే భలే నచ్చాడు. బట్టలు పట్టుకుంటాను నేను, తాంబూలం నువ్వు పట్టుకో అని మా తమ్ముడికి ఇస్తున్నాడు అనమాట. అలా కాదు ఇలా పెట్టుకోమని చెప్తే అప్పుడు ఇలా పట్టుకున్నాడు. సో ఇట్లాగైతే క్యూట్గా చూస్తున్నాడు చూడండి, ఎంత అందంగా ఉన్నాడో కదా. ఇంకా మేమైతే వీడికి పెళ్లి కొడుకు చేయడానికి బట్టలు పెట్టేశాము. తర్వాత మేము బొట్లు పెట్టుకోవడానికి వెళ్ళాము. ఇంకా మా అమ్మ నాన్న పెద్దనాన్న వాళ్ళందరూ అక్షింతలు వేస్తుంటే ఇంకా బయట డీజే సౌండ్ అవి పెట్టారనమాట. ఇంకా వాడికి భయం వేసేసింది, మామయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ కూతురు, ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇంకా మా చిన్నోడి సౌండ్కి భరించలేక మావయ్యలోనే సెటిల్ అయిపోయాడు. ఇంకా అందరం అలాగే వేసేస్తున్నాం అనమాట అక్షింతలన్నీ కూడా. ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా పెళ్లి కొడుకుని చేయడానికి బట్టలు అయితే పెట్టారు ఇక్కడ. తర్వాత నేను వచ్చేసరికి చూసేసరికి పెళ్లి కొడుకే మారిపోయాడు, తోడు పెళ్లి కొడుకు. ఈరోజు మా ఇంట్లో దేవుడి ఊరేగింపు కూడా ఉందన్నమాట. ఇది యాక్చువల్లీ నా పెళ్ళికి మొక్కుకున్నాడంట మా డాడీ. నా పెళ్ళికి విపరీతమైన వర్షాలు పడడం వల్ల అప్పుడు కుదరలేదు. సరే తర్వాత మా తమ్ మా తమ్ముడి పెళ్ళికి పెడతామని మొక్కుకున్నాడంట. సో ఈరోజు మా తమ్ముడి పెళ్ళి కదా, దేవుడు ఊరేగింపు అయితే మన ఇంటికైతే వచ్చేసింది. అందరూ వచ్చి దేవుడికి దండం పెట్టుకుని పంతులు గారి దగ్గర ఆశీర్వాదాలు అవి తీసుకుంటున్నారనమాట. ఇట్లా మాకు మొక్కుకున్న వాళ్ళకి మాత్రమే ఇలా దేవుడు ఊరేగింపు అనేది జరుగుతుంది. ఇంకా మా తమ్ముడు కొంచెం సేపు పల్లకి మోసాడు. యాక్చువల్‌గా అలవాటు లేని వాళ్ళు పల్లకీని మోయలేరు కదండీ! మా ఇంటి దగ్గర స్టార్ట్ చేసి మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంటి వరకు వచ్చే వరకు మోసాడనమాట. ఇంకా తర్వాత వాళ్ళే తీసేసుకున్నారు మళ్ళీ. తర్వాత ఆంటీ వాళ్ళు బియ్యం అవి ఇస్తారు కదా దేవుడికి. అలా ఇచ్చేసిన తర్వాత మా డ్యాడీ గూడా కొంచెం దూరం అయితే మోసాడు. ఈరోజు మా తమ్ముడి పెళ్ళికి ఎప్పటినుంచో అనుకున్న కోరిక దేవుడి సేవ అనేది ఈరోజైతే నెరవేరిపోయిందనమాట. మా తమ్ మా డ్యాడీ కొంచెం ఎక్కువ దూరం మోసాడు. తర్వాత ఇంకా వాళ్ళు తీసుకున్నారు. ఇంకా ఊరంతా ఊరేగించుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఆ తర్వాత మనం పెళ్ళికొడుకుని చేసేసాం కదా! ఇప్పుడొచ్చేసి మనకి ఆహ్, మంగళ స్నానాలనమాట. మొత్తం అందరూ ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఆ అక్షింతలు అవి అన్నీ ఏసేసిన తర్వాత మొత్తం మా ఇంట్లో వాళ్ళం మాత్రమే టెర్రస్ పైకొచ్చేసి ఇప్పుడు మంగళ స్నానాలకైతే రెడీ చేస్తున్నాము. మా ఇంటి దగ్గర ఇత్తడి గి ఇత్తడి బిందెలతోటి ఇట్లా ఉన్న బిందెల్ని ఇలా డెకరేషన్ అయితే చేశాము. ఫస్ట్ మా పెద్దమ్మ వాళ్ళందరూ కలిసి మా తమ్ముడికి, మా పెద్ద అబ్బాయి అనమాట వీడు తోడ పెళ్లి కొడుకు మారిపోయాడని చెప్పాను కదా భయమేసి. సో, వీడు మా పెద్దోడు. వీళ్ళిద్దరికీ తలకి నూనె పెట్టి చెవుల్లో నూనె పోసి పసుపులైతే రాస్తున్నారనమాట. మాకైతే ఐదుగురు పెదనాన్నలున్నారు కాబట్టి వాళ్ళందరూ పెదనాన్నలు, పిన్నిలు, మా అమ్మ వీళ్ళందరూ కలిసి, అలాగే మేము ఆడపడుచులు ఉన్నాం కదా! అందరు పెదనాన్నలకి ఆడపిల్లలున్నారు కదా! సో, అలాగా మా వదిన వాళ్ళు అందరం కలిసి ఇప్పుడైతే మేము మా తమ్ముడికి మంగళ స్నానాలైతే చేపిస్తున్నామనమాట. జస్ట్ అప్పుడే కెమెరా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఫోటోస్ అవి స్టిల్ స్టిల్స్ ఇవ్వడానికి. అంతకు ముందుకి మేమంతా ఇలా రాసేసాము పెళ్లి పసుపు అంతా. మా అక్క, నేను అనమాట. ఇద్దరం కలిసి మొహానికి పసుపులు అవన్నీ రాసేసుకున్నాము. పెళ్ళికొడుకుని చేసేసాము. వాళ్ళొచ్చేసరికి అయ్యయ్యో! అలా కాదు, మేము వచ్చాక చేపిస్తాం కదా! మీరు ఎందుకింత తొందర పడిపోయారు అని అన్నారనమాట. వాళ్ళకి ముందే చెప్పాము తొందరగా రమ్మని. వాళ్ళు లేట్‌గా వచ్చేసారు. ఇంక మేమే చేసేసుకుంటున్నాం అన్నీ ఫోన్‌లో షూట్ చేసుకుంటూ. సో, ఇలాగైతే పెళ్ళికొడుకుని మంగళ స్నానాల కోసం నలుగు పెట్టడానికి పసుపయితే రాసేస్తున్నామనమాట ఫుల్‌గా. సో, అప్పుడు కెమెరా వాళ్ళొచ్చి ఇంకా కొన్ని కొన్ని స్టిల్స్ అయితే తీపిచ్చారు. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇంకా మన ఆచార ప్రకారం మా పెద్దమ్మ వాళ్ళు, మేము అందరం కలిసి మంగళ స్నానాలైతే ఇట్లా నలుగు పెట్టి చేపిస్తున్నామనమాట. సో, ఇది కెమెరా వాళ్ళొచ్చినప్పుడు అందరూ కలిసి ఫోటో దిగడానికి ఇట్లా స్టిల్ అయితే ఇచ్చారనమాట. అందరూ పసుపు రాస్తున్నట్టు వెనకమాల నుంచొని. పెళ్ళికొడుక్కి, తోడి పెళ్ళికొడుక్కి. ఇంకా మంగళ స్నానాలు అన్నీ అయిపోయాయి. ఆ తర్వాత నేను ఈవినింగ్ పెళ్లి కోసం అనేసి మా తమ్ముడిని పెళ్ళికొడుకునైతే చేస్తున్నా అనమాట. నేనైతే న్యాచురల్‌గా ఉంటుందని చెప్పి పాతకాలం లాగానే బొట్టు, తిలకం తిలకం బొట్టు అలాగే కాటుకతోటే పెళ్ళికొడుకుని చేశాను. ఒరిజినల్‌గా పారాణి పెట్టాను. పారాణి కూడా మనకి పసుపు సర్ఫ్ తోటి పెడతారు కదా! సేమ్ అలాగే పెట్టా అనమాట. మా తమ్ముడు నేనే పెళ్ళికొడుకుని చేయాలని ఎప్పటినుంచో నా కోరిక ఈరోజైతే నెరవేరిపోయిందనమాట. సో, ఇలా ఎక్సైటెడ్‌గా ఫీల్ అయ్యాను. బొట్టు, దిష్టి బొట్టు అంటాం కదా! బుగ్గకి చుక్క అట్లా పెట్టాము. ఇంతకీ తిలకం బొట్టు ఎంత ఎలా వచ్చింది కళ్యాణం బొట్టు అనేది కామెంట్ చేయండి. ఇంకా కాళ్ళకి, చేతులకి పారాణి పెట్టేసాము. పెళ్ళికొడుకుని తయారు చేసేసామనమాట. ఇంకా ఇప్పుడు మనం ఆహ్, పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి పెళ్ళికైతే వెళ్ళడానికి ఇలాగైతే మా తమ్ముడిని రెడీ చేసేసాను. ఎలా ఉంది ఈ వీడియో అనేది కామెంట్ చేయండి. పెళ్లి వీడియో అనేది నేను నెక్స్ట్ టైమ్ తర్వాత వ్లాగ్‌లో అనేది పోస్ట్ చేస్తాను. నా దగ్గర లేదు యాక్చువల్లీ, కెమెరా ప్రింట్ వచ్చిన తర్వాత మాత్రమే పోస్ట్ చేయగలను. సో, ఇదండి వీడియో. మా తమ్ముడిని అయితే ఇలా ట్రెడిషనల్‌గా పెళ్ళికొడుకుని చేసి మంగళస్నానాలు అవన్నీ చేపిచ్చాము. సో, ఎలా ఉంది వీడియో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మన బెల్ ఐకాన్ ఆన్‌లో ఉంచుకోండి. Thank you so much for watching. Bye.